అరే పుష్ప, ఈ మర్రి చెట్టుని రాయితో కొడితే ఇందులోంచి మంత్రగత్తి వస్తుందంట, మా అమ్మ చెప్పింది. సరే విరాట్ అన్న, మనం ట్రై చేద్దాం ఒకసారి, మంత్రగత్తి వస్తుందో లేదో చూద్దాం. సరే పుష్ప, అయితే ఫస్ట్ నేను రాయి తీసుకున్న మర్రి చెట్టుని కొడతా. అరే మంత్రగత్తి రాలేదేంటి? నువ్వు ఉండు ధోని అన్న, నేను ట్రై చేస్తా. అయ్యో, నేను రాయి తీసుకొట్టినా కూడా మంత్రగత్తి రాలేదేంటి? విరాట్, నువ్వు అబద్ధం చెప్పావు. అరే పిచ్చి పుష్ప, ఉండ్రా, నేను నిరూపిస్తా అందులో మంత్రగత్తి ఉందని.
అరే మర్రి చెట్లో నిద్రపోతున్న నన్ను రాయి తీసుకుని కొడతారా? ఉండండ్రా మీ పని చెప్తా. అరే పుష్ప, నన్నే రాయితో కొట్టావు కదా, ఉండ్రా నిన్ను కప్పలా మార్చేస్తా.
అయ్యో అదేంటి, నేను కప్పలా మారిపోయాను.
అరే ధోని, నన్ను రాయితో కొట్టావు కదా, ఉండ్రా నిన్ను పాములా మార్చేస్తా.
అయ్యో ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి, నేను పాములా మారిపోయాను.
అరే విరాట్, నిన్ను బొద్దింకలా మార్చేస్తా.
ప్లీజ్ మంత్రగత్తి, నన్ను బొద్దింకలా మార్చొద్దు.
సరే, నిన్ను బొద్దింకలా మార్చకుండా ఉండాలంటే విరాట్ ఫ్యాన్స్ అందరూ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేసి హెల్ప్ అని కామెంట్ చేయండి.
అరే ఫ్రెండ్స్, మంత్రగత్తి చెప్పింది విన్నారు కదా, త్వరగా విరాట్ ఫ్యాన్స్ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి హెల్ప్ అని కామెంట్ చేయండి, నన్ను కాపాడండి.